అల్లూరు జిల్లా పాడేరు...లో అమ్మవారిని దర్శించుకున్న ఎస్టీ కమిషన్ సభ్యులు. వారికి ఆలయ కమిటీ సభ్యులు ఆలయ లాంఛనాలతో స్వాగతం పలికారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పిఎంఆర్సి భవనానికి చేరుకున్నారు. పిఎంఆర్సి దగ్గర జిల్లా collector A S Dinesh Kumar, joint collector Bhavana Vashisht, I T D A project అధికారి V Abhishek, sub collector Dhatri Reddy, A S P Dheeraj పుష్పగుచ్చం అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఐటీడీఏ సహాయ ప్రాజెక్టు అధికారులు విఎస్ ప్రభాకర్, ఎం వెంకటేశ్వరరావు, పాడేరు తహసీల్దార్ కళ్యాణ్ చక్రవర్తి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఢిల్లీ నుండి ఇవాళ నేషనల్ కమిషన్ మెంబర్గా ఫస్ట్ టైం నేను మా ఆదివాసీ గిరిజనులు బిడ్డలు ఉన్న ఏరియా పాడేరు కొన్ని గ్రామాలు తిరగడానికి రావడం జరిగింది. అలాగే మొదటిసారిగా ఇక్కడ వస్తూ వస్తూ ముందు ఇక్కడ అమ్మవారు దర్శించుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత ఇక్కడ ఉన్న జిల్లా ఐటీడీఓ అలాగే అనేక సమస్యలు చాలా వరకు నా దృష్టికి రావడం జరిగింది. వాటి సమస్యల గురించి చర్చించడానికి, అలాగే ఇక్కడ ఉన్న అనేక గిరిజన బిడ్డలకు అన్యాయం జరుగుతుందని ఇక్కడ చాలా వరకు పోడు భూముల పట్టాలు రావట్లేవని, అనేక ఏజెన్సీ ప్రాంతాలకు రోడ్లు లేవని, ఏ గిరిజన బిడ్డకు కూడా ఇక్కడ న్యాయం జరగట్లేదని చాలా కంప్లైంట్లు కమిషన్లు ఉన్నాయి. ఆ కంప్లైంట్లన్నీ తీసుకొని అసలు ఏం జరుగుతుంది, ఏంది ఇక్కడ పరిస్థితులు ఏంది, ఇవన్నీ తెలుసుకోవడానికి, అలాగే జిల్లా కలెక్టర్ గారితో, ఎస్పీ గారితో, ఐటీడీఏ పిఓ గారితో అందరితో ఇవాళ రివ్యూ మీటింగ్ తీసుకోవడానికి రావడం జరిగింది. చూద్దాం ముందు ముందు ఏముంది, ఇక్కడ బిడ్డలకు ఏం అన్యాయం జరుగుతుంది ఏంది కనుక్కోవాలి, ఆ తర్వాత ఏం చేయాలని తర్వాత చూస్తాను.